హాయ్ హలో అండి, ఈరోజు మనం కేక్ చేసుకోబోతున్నాం. దానికోసం ఫస్ట్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి అది ప్రీహీట్ చేసుకోవాలి. 5 మినిట్స్ అలాగ ఉంచుకోవాలి.
Medium flame.
మీడియంలో పెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత మిక్సింగ్ ఎలాగో చెప్తాను.
ఏదైతే మనం కేక్ అందులో వేసుకుంటామో అందులో కొంచెం ఆయిల్, ఒక 1 స్పూన్
కుక్కర్ ప్రీహీట్కి పెట్టాం కదా, దాంట్లో పెట్టడానికి ఏ బౌల్ అయితే ఉందో దానికి ఆయిల్ రాసి బ్రష్
ఆయిల్ రాసి కొంచెం మైదా వేసి కోట్ చేసుకుంటాం. ఇలా చేత్తో అయినా రాసుకోవచ్చు, బ్రష్ ఏదైనా పర్వాలేదు. ఇలాగా కోట్ చేసుకుని ఇందులో కొంచెం మైదా వేసి గ్రీస్ చేసుకుంటాం. ఇలా ఇలా గ్రీస్ చేసుకోవాలి. చేత్తో పామకూడదు దాన్ని, ఇలా పామకూడదు. చేత్తో ఈజీగా మౌల్డ్ అయి బయటకు వస్తుంది షేప్ మనకి.
అలా చేసుకున్న వల్ల ఏంటంటే కేక్ ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా ఇలా అనుకుంటూ ఉంటే చూసారా అలాగా మనకి అవుతుంది.
మొత్తం మొత్తం అంతా అంటుకు
పై అంచుల దాకా కొంచెం పై దాకానే వేసుకోండి, ఎందుకంటే మనకి కేకు బేక్ అయ్యాక ఎంతవరకు అవుతుంది అన్నది మనం చెప్పలేము అది. అందుకు ఇలాగ పై దాకా ఇలా ఇలా కోట్ చేసుకోవాలి. ఎక్సెస్ ఉంటే మీరు తీసేయచ్చు బయటికి. ఆ పొడి మైదావే కాబట్టి ఇలా గుండలాగా నేను వేసింది నాకు సరిపోయింది, అందుకు ఇలా సరిపోయింది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో ఫస్ట్ పెరుగు, పాలు రెండు రూమ్ టెంపరేచర్లో ఉండాలి.
మామూలు రూమ్ టెంపరేచర్కి ఉండాలి.
రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఫస్ట్ ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ నేను అన్నీ ఈ గ్లాస్ కొలత తీసుకున్నా. ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాస్ పాలు.
మీగడ తీసి
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బీటర్ ఉంటే బీటర్తో వాడచ్చు, ఏదైనా. ఇలా ఇలా ఒక 2 మినిట్స్ అయ్యాక మీకు మొత్తం అన్నీ కలిసిపోతాయి. ఇప్పుడు అగో ఆల్రెడీ కలవడం స్టార్ట్ అయింది. అన్నీ ఇలా కలిసిపోతుంది ఈజీగా. ఇప్పుడు ఇందులో గ్లాసుకి గ్లాసు పావు బొంబాయి రవ్వ. ఇది కొంచెం మోటాగా ఉంటే ఒకసారి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. నేను అన్నీ ఇదే గ్లాస్ కొలతతో తీసుకున్నా. గ్లాస్కి గ్లాసు పావు ఈ రవ్వ ఇందులో వేసేసి కలపాలి.
ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పౌడర్ షుగర్, పంచదారనే పౌడర్ చేసుకోవచ్చు. మీకు ఎంత తీపి తింటే అంత తీపి. నేను గ్లాస్కి కొంచెం తక్కువలో వేసాను తీపి. మీకు కావాల్సిన గ్లాసుడు వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ తింటారంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మైదా ఒక కప్పు మైదా, గ్లాస్కి గ్లాసు పావుకి గ్లాసుడు మైదా. ఇందులోనే baking soda, half spoon baking soda, half spoon baking powder, half spoon baking powder, కొంచెం సాల్ట్, చిన్న పిసర్ బ్యాలెన్స్ అంతే. ఇందులో పాలపొడి వేసుకోవాలి. ఫ్లేవర్ ఏ పాలపొడి అయినా బాగుంటుంది. ఒకటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది.
ఎక్కువ వైపు రెండో మూడో వైపు ఇంకో ప్యాకెట్ స్వీట్ ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ వేసుకుంటే పాలపొడి స్వీట్ అయిపోతుంది.
స్వీట్ ఇలాగా జల్లించుకోవాలి.
మీరు స్వీట్
ఇలా జల్లించుకొని ఒకే యాంగిల్లో కలపాలి. మనం పిండి కలిపినట్టు కలపకూడదు, అంతా ఒక యాంగిల్లోనే కలపాలి. అలా స్లోగా ఉండలు లేకుండా కలుస్తుంది. ఇప్పుడు ఈ టూటీ ఫ్రూటీల్లోని కొంచెం మైదా కలుపుకోవాలి. మైదా ఎందుకు కలుపుకుంటామంటే అవి వెయ్యగానే బరువుకి కిందకి వెళ్ళిపోవు, పైన కేక్ మీద తేలుతాయి. ఇలాగా టూటీ ఫ్రూటీలు ఇలా కలుపుకుని ఈ పిండిలో వేసేసుకొని కలుపుకోవడమే
అయిపోయిందా నీకు?
అంతే. ఇలా ఏకరాసుగా కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక ఏదైతే మౌల్డ్ చేసుకుని ఉంచుకున్నామో గిన్నె అందులోకి వేసేసుకోవాలి. ఇదంతా నీట్గా.
ఎసెన్స్ వేయలేదు. వెనీలా ఎసెన్స్ మర్చిపోయింది, కొంచెం మీద నుంచి వేసి,
మీద నుంచి కొంచెం ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్.
చాలు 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 చాలు, మళ్ళీ బాగోదు. తర్వాత కలిపి
ఇలా అయినా మిక్స్ చేసేసుకోవచ్చు. వెనీలా ఎసెన్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి, ఫ్లేవర్ బాగా వస్తుంది. అంతే. ఇప్పుడు దీన్ని మనం ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లో పెట్టుకోవాలి. స్టాండ్
అడుగున ఏదైనా ప్లేట్ లాంటిదో స్టాండో ఏదైనా పెట్టుకోవచ్చు. దాని మీద జాగ్రత్త, వేడిగా ఉంటుంది కుక్కర్, వేడెక్కిపోయింది కదా.
పెట్టుకుని ఈ గిన్నె ఇలాగా
దానికి మూత,
మూత పెట్టుకోవాలి. గ్యాస్ కట్ తీసేయాలి, ఇందులో ఏం పెట్టాం కదా.
దీని మీద మూత అక్కర్లేదా?
గ్యాస్ కట్ తీసేసాను నేను.
విజిల్ కూడా తీసివ్వాలి. గ్యాస్ కట్టు విజిల్ తీసేసి.
తీసేస్తే సిమ్లో 40 మినిట్స్ పెట్టాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి 40 మినిట్స్ సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి 40 మినిట్స్ తర్వాత కేక్ బేక్ అయిన దాన్ని బట్టి టూత్ పిక్ కానీ కత్తి కానీ పెట్టి చూస్తే కేక్ ఎక్కడ అంటుకోకపోతే కేక్ అయినట్టు. బేక్ అయిపోయిన కేక్ని డిమోల్డ్ చేసి పీస్ కట్ చేసుకోవాలి. లోపల వరకు బేక్ అయింది.